బొమ్మల ఫ్యాక్టరీ గురించి రాజమండ్రి వచ్చిన అమ్మాయి ఎవరో తెలుసుకోవడం కోసం అని చెప్పి అపూర్వ నాగు ద్వారా పోలికలు తెలుసుకుని ఆర్టిస్ట్ చేత భూమి బొమ్మను గీస్తూ ఉంటుంది. ఇకప్పుడు నాగు ఆర్టిస్ట్కి పోలికలు చెబుతూ ఉంటాడు. అమ్మాయి కళ్ళు పెద్దగా ఉంటాయి, మొహం గుండ్రంగా ఉంటుంది అని చెప్పి అతను పోలికలు చెబుతూ ఉంటే ఆర్టిస్ట్ గీస్తూ ఉంటాడు. ఇక బొమ్మ వేయడం పూర్తవగానే ఈ అమ్మాయే అని చెప్పి నాగు అంటూ ఉంటాడు. అపూర్వ ఒక్కసారిగా భూమి బొమ్మను చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి, బొమ్మల ఫ్యాక్టరీ గురించి తెలుసుకోవడానికి వచ్చింది ఈ అమ్మాయా అని చెప్పి, ఎందుకు ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే నాకు శోభాచంద్ర గుర్తుకు వస్తుంది అని చెప్పి అపూర్వ ఆలోచనలో పడుతుంది. మరోవైపు ట్రావెల్ ఏజెన్సీ అతని దగ్గర కృష్ణప్రసాద్ నెంబర్ తీసుకుని భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. మరి భూమి శరత్చంద్ర శోభాచంద్రల కూతురని అపూర్వకి తెలిసిపోయిందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.